చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు మీ సమస్య ఏంది? ఇక్కడ నిరాహార దీక్ష కూర్చోనికి కారణం ఏంటిది?
మాది నరసింహులపల్లె. ఈ కాలువ వర్క్ వర్క్ కాలేదు ఇంకా, మాకు వాటర్ వస్తలేవు.
ఏ కాలువ అది? లెవెన్త్ ప్యాకేజా?
Eleven by six.
Okay. ఎక్కడ ఆగిపోయింది అది కాలువ?
ఈ సబ్ స్టేషన్ ఇతల ఇక్కడ అయిపోయింది కదా.
అంటే రైతులు రాణిస్తలేరా? వాళ్ళకి ప్యాకేజ్ వచ్చిందా? వాళ్ళకి ఇచ్చిరా? ల్యాండ్ అక్విజిషన్ చేసిరా?
అది తెలియ రాలేదంట.
ఒక ఆయనకి ఎకరానికి పైసలు రాలేదంటాడు.
ఆయన పేరేంటిది?
ఆయన పేరుంది ఫరక్ ఉండి ఇక్కడనే రఫేట, ఆయనకు
పేరు రఫీ
ఓకే.
రాలేదట.
ఆయనకు రాలేదంట. ఆయన
అది కాలువ పూర్తయితే మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
కాలువ పూర్తయితే వాటర్ వస్తే అన్ని పంటలు పండుతాయి కదా మాకు.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నరసింహులపల్లె మాది, బొంగురమ్మాయిపల్లి రెడ్డి.
మీ పేరు? ఓకే. మీరా అన్న? మీది ఎక్కడ?
మా మాది బాలమలపల్లె. మాకు ఈ కాలువ వత్తలేదు. ఆ నీళ్ళు ఆ కాలువ పంట వస్తే అక్కడనే వాళ్ళు మోటార్ పెట్టుకుంటారు. మా శర దాకా చూస్తే రానిత్తలేరు వాళ్ళు నీళ్ళు.
అదే కాలువ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇదే కాలువ ఇక్కడికి ఆ బొడ్డింపల్లి నుంచి ఆ గల్లకి వెళ్ళి ఈ కొమరల కాడికి వెళ్ళి లొట్టగుట్ట దాకా అటు అయింది.
ఇదే కాలువ. అదే ఎక్కడి నుంచి వస్తుంది? బోడింపల్లి నుంచి వస్తుందా? అది ఈ కాలువ పూర్తయితే ఒక ఆరు గ్రామాల రైతులు బతుకుతారంటారు.
బత్తరు ఇప్పుడు నర్సరీ ఏది అంకుశపురం దాకా పోతే నీళ్ళు ఇవి.
అన్ని రకాల పంటలు పండుతాయి. ఓకే.
మాకు నీళ్ళు అత్తలేవు. అయితే నా పేరు ఎల్లయ్య, యాద ఎల్లయ్య, బాలమలపల్లె.
మీ పేరు? ఎల్లే బనుమన్పల్లి మీది? ఓకే. నీ పేరు?
నా పేరు Bongaram Raju, Narasimhapalli.
okay. Mungaram Raju, Narasimhapalli.
Eleven by six కాలువ పూర్తి అయితే మాకు నీళ్ళు మంచిగా వస్తాయి, పంటలు ఎండిపోకుండా మంచిగా పంటలు పండుతాయి. అందుకోసం మేము ధర్నా కూర్చున్నాం ఇక్కడ.
ఓకే.
నా పేరు నవీన్ కుమార్ అండి, పెద్దలింగపూర్ మాది. లెవెన్ బై సిక్స్ ప్యాకేజీ కాలువ ఆగిపోవడం వల్ల దాదాపు ఆరు గ్రామాల రైతులము మేము చాలా ఇబ్బందులు గురవుతున్నాము.
అంటే ఏ ఏ గ్రామాలు చెప్పండి కొద్దిగా.
పెద్దలింగాపూర్, రామోజీపేట, నరసింహపల్లి, ఎడ్లోనికుంట, చిక్కుడువానిపల్లి, బాల్మాన్పల్లి, దాదాపు ఇంకోటి మన పక్కన అంకుశపూర్, ఈ పక్క మన దాదాపు బస్తాపూర్, ఇవన్నీ గ్రామాలు ఈ కాలువ పూర్ పూర్తయితే కనుక
అంకుశాపురం ఆడి దాకా పోతాయి.
అంటే ఇల్లంతకుంట మండలంలో ఉన్న గ్రామాలు ప్లస్ తంగళ్ళపల్లి మండలంలో ఉన్న గ్రామాలు.
దాదాపు దాదా దాదాపు ఏడు ఎనిమిది గ్రామాలు ఈ కాలువ పూర్తయితే కనుక దాదాపు వెయ్యి ఎకరాల పంట సాగు సాగులోకి వస్తుంది.
ఓకే.
దానివల్ల మన పంటలన్నీ సస్యశ్యామలంగా మారే అవకాశం ఉందండి, సస్యాలు మారే అవకాశం ఉంది.
భూములన్నీ సస్యశ్యామలంగా మారుతాయి.
అయితే ఈ కాలువ అర్ధాంతరంగా ఆగిపోవడం వల్ల మా పంటలన్నీ ఇప్పుడు చాలా ఎండిపోయి నష్టాలకు గురవుతున్నాము. ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు దాదాపు ఇప్పుడు మాకు పంటలు ఎండిపోయి మాకు ఉరివేసుకునే సమస్య వచ్చింది.
ఈడికి మూడు సంవత్సరాలే కాడికి పోతున్నాయి నీళ్ళు.
మరి దయచేసి దయచేసి ఇప్పటికైనా అధికారులు మరి ఈ అధికార యంత్రాంగం దీన్ని గుర్తించి మమ్మల్ని గుర్తించి ఇప్పటికైనా కాలువను పునఃప్రారంభించి కాలువను పూర్తి చేస్తారని మేము కోరుతున్నాము.
అంటే మీరు ఇదివరకు అధికారుల కన్నా వినతి పత్రం ఇచ్చిరా?
మేము ఇప్పటికే కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. దాదాపు అందజేసి కూడా ఇప్పటికీ నెల అవుతుంది. అప్పటికి ఒక అధికారులు స్పందించి ఒకసారి వచ్చి దీన్ని డిఈ గారు డిఈ గారు డిఈ గారు వచ్చారు.
ఎవరు వచ్చారు? ఇప్పుడు కలెక్టర్ గారికి మీకు వినతి పత్రం ఇచ్చారు.
డిఈ గారు ఇంకా కొంత అధికారులు వచ్చారు, ఒకసారి చూశారు. చూసి మేము ప్రారంభిస్తాము అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు ఎవరు రాలేదండి. మేము వాళ్ళకి చెప్పాము, సార్ మా పరిస్థితి ఇది, మా పంటలు ఎండిపోతున్నాయి, దయచేసి మనం ఆదుకోండి అని చెప్పేసి మేము దాదాపు వంద మంది రైతులతో వెళ్ళి అక్కడ మేము కలెక్టర్ గారిని కలిసి మాకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇప్పటివరకు అధికారులు కానీ అసలు ఎవరు కానీ స్పందించడం జరగలేదు. కాబట్టి ఈరోజు మేము నిరాహార దీక్షకు పూనుకున్నాము. ఇది ఈ రోజు మేము నిరాహార దీక్షకు కూర్చున్నాము. అయితే మా ప్రాణాల లేదా ఈ కాలువన్న. జై రైతన్న.
జై రైతన్న.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
రామాజీపేట, నా పేరు కేశవేని ఆంజనేయులు. ఈ కాలువ పూర్తయితే కనుక ఒక వేల కోట్ల రూపాయల రైతులకు లాభం అవుతుంది.
ఓకే.
ఈ ఎనిమిది గ్రామాల రైతులకు ఎలాంటి బాధలు అంటే ఒక్కొక్క రాత్రి పోతున్నాము. ఇప్పుడు నేను నా నేను నాలుగు ఎకరాల పొలం వేసిన, ఆల్రెడీ బోర్లు అప్పుడు ఫస్ట్ పోసినాయి, ఇప్పుడు మొత్తానికి వస్తలేవు. ఇవాళ రిజెంట్ ఒక బోర్ వేసినాం. ఇదే కాలు కనుక కాలువ అయితే కనుక మాకు ఈ వాటర్ తోటి ప్రాబ్లం లేకుండా పోతుంది, ఉండదు.
అంటే బోర్లేసుల సమస్య అనేది ఉండదు. ఈ ఎండలు కొట్టినా కొద్దీ భూగర్భ జలాలు లోపలికి పోతున్నాయి.
అలానే అడగండి, లో డెప్త్లోకి వెళ్ళిపోయినాయి. ఒక్కొక్కరు ఏడు వందల యాభై ఫీట్లు వేసినా కూడా
ఈ కాలువ పూర్తి అయితే మీకు నీటర్ వాటర్ అనేది గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది.
ఈ కాలువ ద్వారా మాకు కాలువ వస్తే కనుక చాలా మేలు అవుతుంది. ఇది దయచేసి ఈ కాలువ యంత్రాంగం ఈ సార్లు కానీ మొన్న వచ్చారు ఇక్కడికి డిఏ ఇట్లా వస్తే మాట్లాడినాం. మీకు వారం ఇరవై ఐదు తారీఖు వరకు మీ కాలువ ఈ ఏదైతే ఆగిపోయిందో ఈ కాలువ మేము వర్క్ చాలు చేస్తామని చెప్పారు.
అంటే ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టిగా తీసుకుపోయారా? ఎమ్మెల్యే గారి
ఎమ్మెల్యే గారికి తెలుసు ఆల్రెడీ, వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పినాము.
ఆరు గ్రామాల రైతులను కూర్చున్నాం ఇక్కడ మేము.
అప్పుడు వాళ్ళకైనా చెప్పినాం, ఇప్పుడు వీళ్ళకైనా చెప్పినాం. ఎవరు దీనికి స్పందన లేదు.
ఏంటండి
ఈ ఒక్క మూడు కిలోమీటర్లు లోపల ఆడ అక్కడక్కడ వర్క్ మిగిలిపోయింది.
రాసుకోండి.
ఓకే.
ఇదో కోటి కోటి చిల్లర అయితే గవర్నమెంట్కు పెద్ద అదే ఏముండదు. ఏదన్నా కలిసి దయదలిచి ఈ కాలువ పూర్తి చేస్తే కనుక రైతులకు మేలు కలుగుతుంది. దయచేసి ఇదే మా విన్నపం.
ఈరోజు పెద్దలింగాపూర్ సబ్ స్టేషన్ దగ్గర లెవెన్ బై సిక్స్ కెనాల్ కాల్వ పూర్తి కాలేదని రైతులు, అంటే ఒక ఎనిమిది గ్రామాల రైతులు, తంగళ్ళపల్లి మండలం, ఇల్లంతకుంట మండలంలోని ఎనిమిది గ్రామాల రైతులు ఇక్కడ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది.
కాలువ ఆగిపోయిన దగ్గరే, ఆ సోదరు దగ్గరే దాదాపు వంద మంది రైతులు ఉన్నాము. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇంకా వస్తున్నారు. కొంచెం ఆగిరండి మీరు, పర్లేదు. సరే సరే,
వీళ్ళు ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, ఈ కాలువ పూర్తి కా అయితే మాకు ఈ భూములు సస్యశ్యామలం అయితే ఇప్పుడు బీడు వారు ఉన్నాయి, పొట్ట దశలు ఉన్న వరలు ఎండిపోతున్నాయి అని చెప్పి ఆరు గ్రామాల రైతులు ఇక్కడ మన రామజీపేట కావచ్చు, పెద్దలింగాపూరు, అంకుశాపూరు, బాన్మానపల్లె, ఎడ్లోనికుంట, నరసింహపల్లె, రామాజీపేట, చిక్కుడుపల్లెకి చెందిన రైతులందరూ ఇక్కడ నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది.
ఏమంటారు? చేస్తాను, చేస్తాను. పెట్టండి పెట్టండి, పంపించండి. రాసి పెట్టండి.
వీళ్ళు ఏమంటున్నారంటే, ఈ కాలువ ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడే ఇక్కడ నుంచి నిరాహార దీక్ష నుంచి లేవడం జరుగుతుంది. అప్పటి వరకు మేము ఇలాగే కూర్చుంటాం, అధికారులు వచ్చి వెంటనే స్పందించాలని కోరడం జరుగుతుంది. గ్రామసీమ న్యూస్, పెద్దలింగపూర్.